చంద్రబాబు.
హ్మ్.
ఇక్కడ ఇంకోటి, ఐఎన్డీఏలో చేరితే ఏం దొరికేది జగన్కి? ఇప్పుడు ఒక లాభం రావాలి.
హ్మ్. హ్మ్.
2% ఓట్లు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీతో ఇదే కాంగ్రెస్తో ఏంది లాభం ఆయనకి?
హ్మ్.
ఇంకోటి, ఈయన వల్ల కాంగ్రెస్కి బెనిఫిట్ కానీ కాంగ్రెస్ వల్ల ఆయనకి బెనిఫిట్ ఏంటి?
హ్మ్.
ఓట్ల తేడా 10 నుంచి 12. ఇప్పుడు 1% 2% ఫర్ ఎగ్జాంపుల్ క్రిందసారి ఉందండి,
హ్మ్.
ఇద్దరికి మధ్యన తేడా ఎంత? 1.5%.
హ్మ్.
అప్పుడే పొత్తు పెట్టుకోలేదు అతను.
హ్మ్.
అప్పుడు బీజేపీతో పొత్తు పెట్టేసుకోవచ్చుగా, 1.5 వచ్చేసిద్దిగా, ఎన్డీఏలో చేరిపోవచ్చుగా 2019లో.
హ్మ్. హ్మ్.
అప్పుడు తెలుగుదేశం కూడా దూరం అయిందిగా.
హ్మ్.
అప్పుడు బీజేపీ అందులో సెంటర్లో మోడీ గ్యారంటీ అని కన్ఫర్మ్ అవుతుంది కదా అప్పటికే.
హ్మ్.
అప్పుడు బీజేపీ వాళ్ళకు 3% ఓట్లాడైనా జగన్కి భారీ మెజార్టీ కదా.
హ్మ్. హ్మ్.
ఈ 1.5% బదులు 3% అంటే ఇప్పుడు 151 వచ్చింది, ఇప్పుడు మళ్ళీ 164 వచ్చేదేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చేయలేదుగా అతను.
అవును. హ్మ్.
అతను ఒక ఫిలాసఫీతో ఉన్నాడు.
హ్మ్.
కేంద్రంలో ఎవడు అధికారంలో ఉన్నా వాడికి మద్దతు ఇస్తాడు, ఇంక్లూడింగ్ కమ్యూనిస్ట్ అధికారంలో ఉన్నా ఇస్తాడు మద్దతు, ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్నా ఇస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో తను సింగిల్గా ఉండాలనుకున్నాడు.
హ్మ్.
మేబీ తన పార్టీ భవిష్యత్తు ఉండదు అనుకుంటే కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుంటాడేమో.
హ్మ్.
కమ్యూనిస్టులు కూడా ఒక్కో చోట ఒక్కో రకంగా పొత్తు పెట్టుకున్నారు కదా.
అవునవును. అవును.
కొన్ని చోట్ల ఐఎన్డీఏలో ఉన్నారు, కొన్ని చోట్ల ఐఎన్డీఏకి వ్యతిరేకంగా కూడా పోటీ చేశారు.
కానీ మరో కోణంలో చూస్తే మోడీకి కూడా ఒక షాక్ ఇచ్చేలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు. ఐఎన్డీఏ కూటమిలో ఓకే ఈయన చేరిన వాళ్ళందరూ మద్దతు కోరిన ఆటోమేటిక్గా ఈయన వెళ్ళారంటే ఐఎన్డీఏ బలం పెరిగితే గనక రేపు పొద్దున్నే ఎన్డీఏ కూడా ఇబ్బందే కదా.
అస్సలు సీన్ లేదు. మోడీ ఏమాత్రం భయపడ్డు ఈ నెలని తెలుసు. ఇంకోటి ప్రాక్టికల్గా ఆలోచించిన ఇప్పుడు పోయాడు అనుకోండి, ఆ కేసులు ఇవన్నీ ఎక్కువ చుట్టుకుంటాయి.
హ్మ్.
ఎలక్షన్స్ ముందు చూసుకోవాలి కానీ ఇప్పుడు తెలుగుదేశం ఎందుకు సైలెంట్ కూర్చుంది 5 ఏళ్ళు?
హ్మ్. హ్మ్.
చివరిలో కదా ప్రయత్నం చేసింది, అంతే తప్పించి ఇప్పటికిప్పుడు చేయగలుచుకుంటారా అధికారం సెంటర్లో పెట్టుకుని?
హ్మ్. అంటే నిజంగా jagan ఆలోచిస్తే అలా ఆలోచిస్తే నిన్న ఢిల్లీ వెళ్ళి అక్కడ కూర్చొని ధర్నా చేయకూడదు అలా అనుకుంటే.
ఖచ్చితంగా అది ఆలోచించబట్టినే చేశాడు.
హ్మ్.
తెలుగుదేశానికి తన శక్తి ఏంటో చూపెట్టాడు.
అంటే తాను ఎన్డీఏకి వ్యతిరేకం అవుతున్నాననే ఫీలింగ్ ఉండదా? రాదా రేపొద్దున్న?
ఎవడికి లేదు అక్కడ, అంత సీన్ ఏం లేదు అక్కడ.
నిజంగా ఆ కేసులు ఈయన జైల్లోకి పెట్టి అన్నీ ఆలోచించాలంటే అక్కడికి వెళ్ళి కూర్చొని అసలు.